హాయ్ అండి, welcome to ఆలయ రహస్యాలు. ఈరోజు వారాహిదేవి నవరాత్రుల్లో 5వ రోజు కాబట్టి ఆవిడ గురించి ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఫ్యాక్ట్స్ మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అమ్మవారి వివిధ శక్తి రూపాలు ఎలా వచ్చాయో ఈ వీడియోలో తెలుసుకోతున్నాం కాబట్టి. శివుడు వారాహి తల్లికి అష్టమాతృక శక్తిని ఇచ్చారు. అష్టమాతృకలు అంటే వివిధ శక్తి రూపాలు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే బ్రాహ్మి బ్రహ్మదేవుని శక్తి, మహేశ్వరి శివుని శక్తి, కౌమారి కుమారస్వామి శక్తి, వైష్ణవి విష్ణుమూర్తి శక్తి, వారాహి వరాహావతార శక్తి, ఇంద్రాణి ఇంద్రుని శక్తి, చాముండేశ్వరి దుర్గాదేవి రౌద్ర రూపం, నారసింహి నరసింహశక్తి. ఇలా అందరి శక్తులను సమకూర్చి ఒకే రూపంగా ప్రదర్శించమని శివుని ఆదేశించారు. అలా అష్టమాతృకల శక్తి ఇవ్వడానికి కారణం ఆ కాలంలో అధర్మం విజృంభించినప్పుడు దుష్టశక్తులని సంహరించడానికి అష్టమాతృకల శక్తినిచ్చారు. అందుకే ఆ శక్తులన్నీ కలిసి ఒకే తల్లి రూపం దాల్చాయి. అదే శ్రీ వారాహిదేవి అమ్మ. ఆమె ముఖం వరాహ రూపమే కావచ్చు, కానీ శరీరం మాత్రం మహాశక్తిగా కనిపిస్తుంది. అందుకే ఆమె రూపం భయంకరంగా కనిపించినా ఆత్మకు శాంతిని చేకూర్చి తల్లి అవుతుంది. వారాహి తల్లి రూపం భయానికి కాదు, భక్తికి గుర్తు. ఈ తల్లి మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జగన్మాత అయిన వారాహి తల్లి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం కదా. నెక్స్ట్ వీడియోలో వారాహి అమ్మ గురించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం శ్రీ మాత్రే నమః. ఓం వారాహి దేవి నమో నమః. Thank you our watching video friends.